హాయ్ ఫ్రెండ్స్, నేను మీ RK properties. మీకోసం ఈరోజు ఐదు ఎకరాల భూమిని అమ్మకానికి తీసుకొచ్చాను. కేవలం పద్దెనిమిది లక్షలు మాత్రమే ఎకరానికి. విలేజ్ టు విలేజ్ మట్టి రోడ్డుకు తీసుకొచ్చాను. ఇది రైతు దగ్గరనే ఉందండి ప్రాపర్టీ. ఈ ల్యాండ్ చుట్టుపక్కల తోటలు, గెస్ట్ హౌజులు, మామిడి తోటలు ఉన్నాయండి. సిట్టింగ్ కూర్చుంటే ప్రైస్ తగ్గుతుందండి. ఈ భూమి వచ్చేసి విలేజ్కి ఒక కిలోమీటర్ దూరంలో ఉంది. మండలానికి పది కిలోమీటర్ దూరంలో ఉంది. జనగామ జిల్లాకు ముప్పై కిలోమీటర్ దూరంలో ఉంది. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.